పుట్టిన పిల్లల్లో వచ్చే లోపాలు, రాబోతున్న అతిపెద్ద రైస్ ఫ్యాక్టరీ, జిల్లా ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీలు, జగన్నాథ రథయాత్ర, జిల్లా అభివృద్ధికి సమిష్టిగా కృషి చేద్దామన్న మంత్రి, తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన అధికారులు, మంత్రులు, ఘనంగా అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం తదితర అంశాలతో కూడిన ఏలూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం ఏలూరు జిల్లా Akashvani ప్రతినిధి ఏవిఎస్ ప్రసాద్. ఏలూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ఆధ్వర్యంలో జిల్లాలో గల వైద్యాధికారులు, స్టాఫ్ నర్సులకు బాలల సత్వర చికిత్స కేంద్రం చిన్నపిల్లల వైద్యాధికారి డాక్టర్ సిరా ఆల్బర్ట్ అప్పుడే పుట్టిన పిల్లల్లో వచ్చే లోపాలు, వారికి ఇచ్చే వైద్యం గురించి శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ శిక్షణ ద్వారా లోపాలతో పుట్టిన పిల్లలకు సత్వర చికిత్స అందించడం ద్వారా వారి పుట్టుక లోపాలను సవరించి వారికి ఉన్నత జీవితం ఇవ్వొచ్చని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ శర్మిష్ఠ తెలిపారు. త్వరలో రాజమండ్రిలో అతిపెద్ద రైస్ ఫ్యాక్టరీ నిర్మించబోతున్నామని, ప్రతిరోజు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల టన్నుల ధాన్యం అవసరమవుతుందని, ఆ ఫ్యాక్టరీ వారు రైతులకి వడ్డీ లేని రుణాలు ఇస్తారని, తడిసిన ధాన్యాన్ని కూడా వారే కొంటారని ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. శాంతినగర్లోని ఎంపీ కార్యాలయంలో వద్ద వరి రైతులతో ఆయన సమావేశమయ్యారు. వరి రైతులకు ఎటువంటి సమస్య వచ్చినా పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నానని, తడిసిన ధాన్యాన్ని కొనాలని మిల్లర్లతో చర్చిస్తున్నామన్నారు. జిల్లా కేంద్ర సర్వజన ఆసుపత్రిని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ ఆకస్మిక తనిఖీ చేశారు. రోగులు వార్డుల్లో నెలకొన్న దోమలు, అపరిశుభ్రతమైన పరిస్థితిపై ఆయన ఆసుపత్రి సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రోగులను పరామర్శించి వైద్యం అందుతున్న తీరును తెలుసుకున్నారు. ఆసుపత్రి డిప్యూటీ సూపరింటెండెంట్ని పిలిచి ఆసుపత్రిలో పరిశుభ్రత పెంచాలని, ఆసుపత్రికి కావాల్సిన వైద్య పరికరాల వివరాలు, అంచనా వ్యయం శాంతినగర్లో ఎంపీ కార్యాలయంలో అందజేయాలని అన్నారు. జిల్లాలోని నూజివీడు పట్టణంలో రాజీవ్ సర్కిల్ నుండి డిఆర్ కళాశాల వరకు పట్టణ పురవీధుల్లో జగన్నాథ రథయాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ రథయాత్ర కార్యక్రమంలో నూజివీడు పట్టణ చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి భారీగా భక్తులు పాల్గొని స్వామివారి రథాన్ని లాగుతూ హరే రామ హరే కృష్ణ నామస్మరణతో ఉత్సాహంగా తమ భక్తిని చాటుకున్నారు. అనంతరం నూజివీడు పట్టణంలో డిఆర్ కళాశాలలో భారీ అన్నదాన సమారాధన నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, అధికారులు అందరం కలిసి ఏలూరు అభివృద్ధికి సమిష్టిగా కృషి చేద్దామని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పిలుపునిచ్చారు. కలెక్టరేట్లో అధికారులతో వివిధ శాఖల వారీగా అమలు జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి జిల్లా ఎమ్మెల్యేలతో కలిసి సుదీర్ఘంగా సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తమ ప్రభుత్వం ప్రజాశ్రేయస్సు, సంక్షేమం కాంక్షించే ప్రభుత్వం అని, సంక్షేమ ఫలాలు ప్రతి నిరుపేదకు అందడంతో పాటు జిల్లాను అన్ని రంగాలుగా అభివృద్ధి పదంలో నిలిపేందుకు అధికారులు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలన్నారు. జిల్లాలో జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు స్టాప్ డయేరియా క్యాంపెయిన్ ప్రోగ్రాంలో భాగంగా ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ ఆదేశాల మేరకు మలేరియా విభాగం వారితో నగరంలోని పలు ప్రాంతాల్లో దోమల లార్వా నిర్మూలనకు స్ప్రేయింగ్, మురుగు కాలువల కల్వర్ట్ క్రింద ఫాగింగ్, ఖాళీ స్థలంలో ఉన్న నీటి నిల్వలో ఆయిల్ బాల్స్ వేయటం జరిగిందని municipal health officer doctor Malathi తెలిపారు. జిల్లాలో తుఫాన్ కారణంగా వరద ముప్పుకు గురైన వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లోని పలు గ్రామాల్లో బాధితులను పరామర్శించి భరోసా నింపారు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మరియు జిల్లా ఎస్పీ కొమ్మి ప్రతాప్ కిషోర్. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలను, ముఖ్యంగా గర్భిణీలు, చిన్నపిల్లలను, వృద్ధులను అత్యవసరంగా వరద సహాయ కేంద్రాలకు తరలించి సహాయ కేంద్రాల్లో బాధితులకు అన్ని వసతులు కల్పించామని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు వరద ముంపుకు గురైన కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లోని గ్రామాల్లోని బాధితులను పరామర్శించిన రాష్ట్ర మంత్రులు వంగలపూడి అనిత, డాక్టర్ నిమ్మల రామానాయుడు, కొలుసు పార్థసారథి, కింజరాపు అచ్చెన్నాయుడు, వీరి వెంట పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కూడా పాల్గొన్నారు. విద్య ద్వారానే గిరిజనులు భవిష్యత్ మారుతుందని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అన్నారు. ఏలూరు జిల్లాలోని బుట్టాయిగూడెం మండలంలో కోటరామచంద్రాపురంలో సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ వైటీసీ సెంటర్లో నిర్వహించిన అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ సంబరాలు అంబరాన్నంటాయి.